అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగయోగంలో మనము కొన్ని ముఖ్యమైన శ్లోకాలు భావాలు తెలుసుకుంటున్నాం. వాటిలో గుణానేతానతీత్యాత్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైః విముక్తో అమృతమశ్నుతే. దేహి పురుషుడు, దేహ సముద్భవాన్ శరీరం యొక్క ఉత్పత్తికి కారణములైన ఏతాన్ త్రీన్ గుణాన్ అతీత్య ఈ మూడు గుణములను అధిగమించినచో జన్మ మృత్యు జరా దుఃఖై జన్మ మృత్యు వార్ధక్యము వలన కలుగు దుఃఖముల నుండి విముక్త విముక్తుడై అమృతం పరమానందమును అశ్నుతే పొందును. దేహ ఉత్పత్తికి కారణరూపములైన ఈ త్రిగుణములను అధిగమించిన పురుషుడు జన్మ మృత్యు జర వార్ధక్య దుఃఖముల నుండి విముక్తుడై పరమానందమును పొందును అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్తున్నప్పుడు అర్జునునికి ఒక సందేహం వచ్చింది. అతను ఇలా అడుగుతున్నారు. అర్జున ఉవాచ కైర్లింగైః త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణా అతివర్ గుణానతివర్తతే. ప్రభో ఓ ప్రభు, ఏతాన్ ఈ త్రీన్ గుణాన్ మూడు గుణములను అతీత అధిగమించిన పురుషుడు కైహి లింగైః ఏ ఏ లక్షణములతో భవతి కూడి ఉండును, చ కిమాచార మరియు ఎట్టి ఆచరణములను భవతి కలిగి ఉండును, ఏతాన్ త్రీన్ గుణాన్ ఈ మూడు గుణములను కథం ఎట్లు అతివర్తతే అధిగమించును. అర్జునుడు పలికెను, ఓ ప్రభు, మీరు చెప్పారు సత్వగుణము రజోగుణం తమోగుణమని. ఈ మూడు గుణాలకు అతీతుడైన వాడి లక్షణాలు ఎలా ఉంటుంది, అతడు లోక వ్యవహరి లోకంలో అతడు ఎలా వ్యవహారంలో ఉంటాడు, మనుష్యుడు త్రిగుణాతీతుడగుటకు ఉపాయమేమి అని ప్రశ్నించాడు. మనోబుద్ధి అహంకారములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, పంచ మహాభూతములు, ఐదు ఇంద్రియ విషయములు అనునవి ఇరవై మూడు తత్వములు. పిండరూపమైన శరీరము ప్రకృతి గుణముల కార్యము కనుక ఈ మూడు గుణాలకు ఉత్పత్తి అని తెలుసుకున్నప్పుడు వాటి నుండి అతడు విడుదల అవుతాడు. శ్రీ భగవాన్ ఉవాచ ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నా ద్వేష్టి సంప్రవృత్తాని నా నివృత్తాని కాంక్షతి. పాండవ ఓ అర్జున, ఏ పురుషుడైతే ప్రకాశం చ సత్వగుణ కార్యరూపమైన ప్రకాశము, ప్రవృత్తిం చ రజోగుణ కార్యరూపమైన ప్రవృత్తియు, మోహం ఏవ తమోగుణ కార్యరూపమైన మోహము సంప్రవృత్తాన్ని ఏర్పడినప్పుడు నా ద్వేష్టి వాటిని ద్వేషింపడు, చ మరియు నివృత్తాని మరియు అవి తొలగిపోయినప్పుడు నా కాంక్షతి వాటికై ఆరాటపడడు.
భగవానుడు పలికేను, ఓ పాండవ, సత్వగుణ కార్యరూపమైన ప్రకాశము, రజోగుణ కార్యరూపమైన ప్రవృత్తి, తమోగుణ కార్యరూపమైన మోహము తమంతట తామే ఏర్పడినప్పుడు త్రిగుణాతీతుడు ద్వేషింపడు, అనగా వాటిని గూర్చి విచారపడడు. అట్లే అవి తొలగిపోయినప్పుడు కూడా వాటిపై వాటికై కాంక్షింపడు, అనగా ఎల్లప్పుడూ ఒకే స్థితిలో ఉండును. అంతఃకరణ ఇంద్రియముల యందు ఆలస్యభావం సోమరితనము లేకుండా ఒకే విధమైన చేతనత్వమును ఏమంటాము? ప్రకాశము అంటాము. నిద్ర ఆలస్యాదుల బాహుల్యముచే అంతఃకరణ ఇంద్రియముల యందలి చేతనాశక్తి లయమగుటచే ఇచ్చట మోహముగా మనం గ్రహించాలి. సచ్చిదానంద ఘనపరమాత్మ యందు నిత్యము ఏకీభావ స్థితుడై ఉన్న పురుషుడు ఈ త్రిగుణమయ మాయారూపమైన జగత్తునకు సర్వదా అతీతుడై ఉంటాడు. అంటే దాని సంప్ర దానికంటే విలక్షణంగా ఉండాలి. అట్టి గుణాతీతుడైన పురుషుని అభిమానరహితమైన అంతఃకరణమునందు త్రిగుణముల కార్యరూపములైన ప్రకాశ ప్రవృత్తి మోహాదుల వృత్తులు ప్రకటితములైనను కాకున్నను ఏ కాలమునందైనను ఇచ్ఛా ద్వేషాది వికారములు కలగవు. త్రిగుణాతీతుడైన వాని ప్రధాన లక్ష్యములు లక్షణములు ఇవియే అని అర్జునుని యొక్క సందేహాన్ని నివృత్తి చేశారు శ్రీకృష్ణ భగవానుడు. ఉదాసీనో ఉదాసీన నవదాసీనో గుణైర్యో నా విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే. యహ ఎవడైతే ఉదాసీనవత్ ఉదాసీనుని వలె స్థితుడై ఆసీన స్థితుడై ఉండునో, గుణై త్రిగుణములచే నా విచాల్యతే చలింపచేయబడడో, గుణాః ఏవ గుణములే వర్తంతే గుణముల యందు ప్రవర్తించుచున్నవి ఇతి అని భావించి యహ ఎవడు సచ్చిదానంద ఘనపరమాత్మ యందు ఏకీభావంతో అవతిష్ఠతి స్థితుడై ఉండునో మరియు నా ఇంగతే ఆ స్థితి నుండి ఎన్నడూను చలింపడో, త్రిగుణములకును వాటి కార్యరూపములైన శరీర ఇంద్రియ అంతఃకరణ వ్యాపారములకును ఏమాత్రము చలింపుగా త్రిగుణాతీతుడు ఉదాసీనుని వలె ఉండును. గుణములే గుణముల యందు ప్రవర్తించుచున్నవని తలంచును. అతడు సచ్చిదానంద ఘనపరమాత్మ యందు ఏకీభావ స్థితుడై ఉండును. ఈ స్థితి నుండి ఎన్నడును చలింపడు. సమదుఃఖ సుఖ స్వస్థ సమలో అష్ట అస్మ సమలోష్టాస్మ కాంచన తుల్యప్రియా ప్రియోధీర తుల్యనిందాత్మ సంస్తుతి. స్వస్థ ఎవడు నిరంతరము ఆత్మభావమునందే స్థితుడై సమదుఃఖ సుఖ సుఖదుఖములను సమానముగా భావించిన వాడై సమలోష్టాస్మ కాంచన మట్టి రాయి బంగారము సమానముగా భావించినట్టి ధీర జ్ఞాని తుల్యప్రియా తుల్యప్రియా ప్రియ ప్రియాప్రియములను సమానముగా చూచువాడును, తుల్య నిందాత్మ సంస్థుతి నిందాస్తుతుల యందును సమాన భావం కలిగి ఉండువాడును, త్రిగుణాతీతుడు స్వస్వరూపం నుండే నిరంతరము స్థితుడై ఉండును, సుఖదుఖములను సమానముగా భావించును, మట్టి రాయి బంగారముల యందు సమభావమునే కలిగి ఉండును. అనగా ఆ మూడింటి యందు గ్రాహ్య త్యాజ్య భావాలను త్యాజ్య భావములను కలిగి ఉండడు. అతడే ధీరుడైన జ్ఞాని. మాయా ప్రి ప్రియా ప్రియములకు గాని నిందాస్తుతులకు గాని తొణకడు. అనగా రెండింటి యందును సమస్థితిలోనే ఉండును. మానవమానయోహోస్తుల్య తుల్యో మిత్రారి పక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః సా ఉచ్యతే. మానవమానయోః తుల్యః మానము అవమానములను సమానముగా తలంచువాడును అగు మిత్రారి పక్షయో తుల్యః మిత్రుల ఎడను శత్రువుల ఎడను సమానముగా ఉండువాడును సర్వారంభ పరిత్యాగి కర్మాచరణముల యందు కర్తృత్వాభిమానము లేనివాడును సహ గుణాతీత అట్టి పురుషుడు త్రిగుణములకు అతీతుడని ఉచ్యతే పేర్కొనబడును. మానవ మానముల ఎందును మిత్రుల ఎందును శత్రువుల ఎందును సమభావంతో ప్రవర్తించువాడును విద్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృత్వాభిమానము లేనివాడును త్రిగుణాతీతుడు అనబడును అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఆ వచ్చిన సందేహం ఏమిటి, ఆ త్రిగుణములకు అతీతముగా ఉన్న వాని యొక్క స్థితి ఎలా ఉంటుంది అని అడిగారు కదా. సత్వరజో గుణములు ఈ మూడు గుణాలను అధిగమించిన వాని యొక్క స్థితి ఎలా ఉంటుంది అనే విషయము చెప్పబడింది. మరి యొక్క సంచికలో మరికొన్ని శ్లోకాలు భావాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.